హలో ఎవ్రీవన్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఈ వీడియోలో అయితే మా స్లాబ్కి అయితే ఎంత ఖర్చు అయిందో అయితే ఈ వీడియోలో అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఓన్లీ స్లాబ్ వర్క్ ఎంత ఖర్చు అవుతుంది, ఏదేది ఎంత పడుతుంది, ఎంత రేటు పడింది అని అయితే ఈ వీడియోలో అయితే మీకైతే చెప్పాలనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో చూడండి, మేమైతే స్లాబ్ ఏరియా పెంచుకున్నాం కదా, రోడ్ సైడ్ సిక్స్ ఫీటు, ఇటు ముందు సైడ్ సిక్స్ ఫీటు చూడండి ఇలా అయితే పెంచుకున్నాం మేమైతే. ఇప్పటికే మా ఛానల్లో ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించిన వీడియోస్ అయితే చాలానే అప్లోడ్ చేశాను. ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్ని. స్లాబ్ కాగా ఈ కంకర అయితే మిగిలింది. ఈ ఇటుకైతే మేమైతే బాత్రూమ్లు కట్టడానికి అయితే తీసుకొచ్చాము. చూడండి, క్లియర్గా పేపర్ పైన అయితే రాసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే ఐరన్ సలాక చూడండి, ఇందులో ఇన్ని రకాలు ఉంటాయి అన్నట్టు. సలాక సన్నపు దొడ్డు అంటారు కదా, అట్లా eight mm, six mm, twelve mm, eight sixteen mm, ఇవన్నీ నాలుగు రకాలు పడతాయి అన్నట్టు. వన్ ట్వంటీ బార్లు eight mm, six mm forty బార్లు, ట్వెల్వ్ ఎంఎం థర్టీ ఎయిట్ బార్లు, సిక్స్టీన్ ఎంఎం ఫైవ్ బార్లు. చూసిరా, ఇట్లా ఎన్ని రకాలు పడతాయి. అందులో ఒక్కొక్క దానికి ఎంత రేట్ అనేది కూడా చూడండి. ఇక్కడ ఎయిట్ ఎంఎం అనేదేమో ఒక్క బార్కి రెండు వందల ఎనభై, సిక్స్ ఎంఎం ఏమో ఒక్క బార్కి నూట ఎనభై, అది ట్వెల్వ్ ఎంఎం ఏమో ఒక్క బార్కి ఐదు వందల డెబ్బై ఐదు, సిక్స్టీన్ ఎంఎం ఒక్క బార్కి వెయ్యి అరవై, ఇట్లా ఉంటుంది అన్నట్టు. మాకు మొత్తం టోటల్ సలాకకైతే అరవై ఎనిమిది వేలు అయినాయి ఓన్లీ స్లాబ్కి. చూడండి, ఇది ఓన్లీ ఐరన్ వరకు చూడండి, మీరు ఒకసారి చూసుకోండి. తర్వాత ఇసుక, ఇసుక చూడండి, ఐదు ట్రాక్టరు ట్రిప్పులు అయితే పట్టినాయి. ఐదు ట్రిప్పులు అయితే తెప్పించినాం మేము. ఇసుక అనేది స్లాబ్కు మరీ సన్నం కూడా ఉండద్దు, మామూలుగా ఉండాలి. సన్నం ఉంటే ఏంటిదంటే కొంచెం బరక బరక ఉంటేనే మట్టి ఇటుకలు ఇట్లా బండలు బండలు ఉంటేనే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఐదు ట్రిప్పులు అయితే తెప్పించుకున్నాం మేము, పదకొండు వేలు అయినాయి. అట్నే కంకర చూడండి, కంకర నాలుగు ట్రిప్పులు పట్టింది మాకు, ట్రాక్టర్ ట్రిప్పులు అన్నట్టు. నాలుగు ట్రిప్పులు అయితే ట్రాక్టర్ ట్రిప్పులు అయితే పట్టింది. మొత్తం పదిహేను వేల రెండు వందలు అయినాయి ట్రాక్టర్. సిమెంట్ బస్తాలు అయితే నూట పదిహేను తెప్పించుకున్నాం మేము. నూట పదిహేను సిమెంట్ బస్తాలు అయితే తెప్పించుకున్నాము. అందులో ఓన్లీ ఐదు మిగిలినాయి, అంటే నూట పది సిమెంట్ బస్తాలు అయితే ఖచ్చితంగా పట్టినాయి. మిల్లర్ చూడండి, మిల్లరు మిల్లర్కి అయితేనేమో మాకు పదమూడు వేలు అయినాయి అన్నట్టు. మేము ఇది ఎట్లా మాట్లాడుకున్నామంటే మా సెంటరింగ్ గుత్త పట్టిరని చెప్పినా కదా, మిల్లర్కు పదమూడు వేలు కదా, సేరు సగం ఇచ్చుకున్నాడు అన్నట్టు. మిల్లర్కి మేము ఏడు వేల ఐదు వందలు ఇచ్చుడు, సెంటరింగ్ వాళ్ళు ఏడు వేల ఐదు వందలు ఇవ్వాలి. అలాగే కరెంటు పైపులు చూడండి, కరెంటు పైపులు ఐదు వేలు అయినాయి ప్రస్తుతానికి. ఓన్లీ స్లాబ్ మందమే, పైన కరెంటుకు సెట్ చేస్తారు కదా లోపలికి వైర్ ఇగ్గడానికి, దాని మందమే ఐదు వేలు అయితే అయినాయి. సెంటరింగ్ చూడండి, మేమైతే మొత్తం భీములు భీములు పిల్లర్లు సజ్జలు స్లాబ్ మొత్తం లక్ష పదివేలకు గుత్తకిచ్చినామని చెప్పినాం కదా. అట్లయితే మేము మిగిలిన అమౌంట్ ఆయనకి ఇచ్చేయాలి అంతే. ఇక్కడైతే ఓన్లీ స్లాబ్ వరకు అయితే మాట్లాడుకుంటేనైతే నలభై వేలు అవుతాయి అట ఖచ్చితంగా సెంటరింగ్ వాళ్ళకైతే. నేను ఓన్లీ నలభై వేలు ఇక్కడ వేసిన లెక్క చూడండి. మేమైతే మొత్తం టోటల్ ఇచ్చినాం కాబట్టి అందులో కలుపుకోలే, ఓన్లీ నలభై వేలు వేసుకోవాలి.
స్లాబ్ ఏరియా మాది వచ్చేసి వెయ్యి యాభై వెయ్యి యాభై ఉంటుంది అన్నట్టు. మేము ముందటి సైడ్ ఆరు ఫీట్లు పెంచుకున్నాము, ఇటు మా రోడ్ సైడ్ కూడా ఆరు ఫీట్లు అయితే పెంచుకున్నాం. నేను వీడియోలో కూడా చూపిస్తా. మొత్తం వెయ్యి యాభై వచ్చింది. ఇంటి కొలతలు మాది ఏంటంటే పొడవు ఇరవై ఐదు, వెడల్పు ఇరవై మూడు పది. ఇవి ఇంటి కొలతలు. ఒక్కొక్క రూమ్ కొలత అయితే నేను ఆల్రెడీ వీడియో చేసిన, మా ఛానల్లో ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి, ఆ వీడియో అయితే చూడండి. అలాగే గోడల వరకు ఎంత ఖర్చు అయింది అన్నది కూడా ఒక వీడియో అయితే చేసిన, అది కూడా చూసేయండి. టోటల్ ఖర్చు చూడండి ఇక్కడ. ఇదేమో అరవై ఎనిమిది వేలు సలాకకు, పదకొండు వేలేమో ఇసుక, పదిహేను వేల రెండు వందలేమో కంకర, ముప్పై ఆరు వేల ఎనిమిది వందలేమో సిమెంట్ బస్తాలు, పదమూడు వేలేమో మిల్లరు, ఐదు వేలేమో కరెంటు పైపులు. టోటల్ లక్ష నలభై తొమ్మిది వేలు. ఇందులో ఓన్లీ స్లాబ్ వరకు లెక్క వేసుకునే వాళ్ళు నలభై వేలు అవుతుందట ఖచ్చితంగా. స్లాబ్కి నలభై వేలు వేసుకోవాలంటే సెంటరింగ్ అదంతా నలభై వేలు వేసుకుంటే లక్ష ఎనభై తొమ్మిది వేలు అయినాయి మాకు. ఒక్క వెయ్యి రూపాయలు తక్కువ లక్ష తొంభై వేలు ఖచ్చితంగా ఓన్లీ స్లాబ్ వరకు ఖర్చు చూడండి. ఇంకా వేరే ఖర్చులు ఇంకేమైనా ఖర్చులు అయితే చిన్న చిన్న ఒక రెండు లక్షలు అయితే వేసుకోవాలి స్లాబ్కి అయితే ఖర్చు ఖచ్చితంగా. మా స్లాబ్కి అయితే ఇంత ఖర్చు అయింది ఒకసారి అయితే చూడండి మీరే. ఇంతే అండి వీడియో. మా స్లాబ్కు ఇల్లుకైన ఖర్చు అయితే చూడండి. ఓన్లీ స్లాబ్ వర్క్ అయితే అయిన ఖర్చు రెండు లక్షల దాకా అయినాయి దగ్గర దగ్గర అంతే. ఖచ్చితంగా రెండు లక్షలు అయితే అయితే స్లాబ్ అయితే ఇంకా చెక్కనైతే ఇప్పలేదు, చెక్క ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే ఇప్పాలంట. అలాగే స్లాబ్ బిల్లు కూడా ఫోటోలు అయితే తీసుకువేరు, ఫోటోలు ఇంకా ఫోర్టీన్ డేస్ పడుతుంది ఖచ్చితంగా బిల్లు పడాలంటే. అట్లనే అంత లక్ష నలభై వేలకే చేసిర్రు అన్నట్టు ఇప్పుడు స్లాబ్ బిల్లు. అంతకుముందు అయితే రెండు లక్షలు పడు కదా, ఇప్పుడు ఓన్లీ లక్ష నలభై వేలేనట. మాకైతే ఫస్ట్ సెకండ్ రెండు బిల్లులు అయితే పడ్డాయి, ఏం మిస్టేక్స్ ఏం లేవు, ఖచ్చితంగా పడుతున్నాయి మంచిగానే. ఈ స్లాబ్ బిల్లు కూడా పడుతుంది అని అనుకుంటున్నా. ఏదైనా మిస్టేక్స్ ఉంటేనే అక్కడ పెండింగ్ అనేది అవుతుంది, ఏం మిస్టేక్ లేకపోతే బిల్లులు మంచిగానే పడుతున్నాయి ఇప్పటివరకు అయితే. అలాగే మేము ఇటుక కూడా తెప్పించుకున్నాం పైన గోడకున్న, అలాగే బాత్రూమ్లకు ఇంకో ట్రిప్పు మట్టి ఇటుకనే పెడుతున్నాం మేమైతే. పైన స్లాబ్ పైన గోడ ఉంటుంది కదా కాంపౌండ్ లాగా, దానికోసం. అలాగే బాత్రూంలో కూడా మట్టి ఇటుకనే పెడుతున్నాం. ఇవి అంతా ఒకటే రేటు ఉంటుందని అనలేను, కొన్ని చోట్ల రేట్లు కూడా తేడా ఉంటాయి కదా. మా దగ్గర ఉన్న రేట్ల ప్రకారం మా స్లాబ్కి అయినది ఇంత అట్లా చెప్తున్నా. అందరికీ ఇంతే అవుతుందని ఏం లేదు, కొంచెం రేట్లను బట్టి ఉంటుంది అన్నట్టు అక్కడ ఉండేదాన్ని బట్టి. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు లేబట్టి ప్రతి ఒక్కదానికి రేటు కూడా పెరిగింది ఏదైనా కానీ. అందుకే ఎక్కువ మంది కడుతురు కాబట్టి ఆటోమేటిక్గా రేట్లు పెరుగుతున్నాయి.
ఒక్కొక్క కాడ ఇసుకకైనా కంకరకైనా తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, అది మనం చెప్పలేము. ఓన్లీ ఇది మా వరకు అయినది అయితే ఇంత అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే కొట్టండి. ఒకవేళ ఖర్చు ఎక్కువ అయినా తక్కువ అయినా ఏదన్నా అనిపిస్తే మీకైతే కామెంట్లో అయితే చెప్పండి.